డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా అతి కొద్ది మంది బంధువులు, సన్నిహితుల మధ్య సింపుల్గా ఏఎన్ఆర్ విగ్రహం సాక్షిగా నాగచైతన్య, శోభిత ధూళిపాల పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ కొత్త జంటకు సంబంధించిన ఫోటోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. పెళ్లి తర్వాత కొత్త జంట శ్రీశైలం మల్లన్న స్వామి ఆశీర్వాదం తీసుకున్నారు. పెళ్లి సందర్భంగా జరిగిన ప్రతి ఫంక్షన్లో శోభిత ట్రెడిషనల్ లుక్స్ అందరినీ మెస్మరైజ్ చేశాయి. రీసెంట్గా నాగచైతన్య, శోభిత అనురాగ్ కశ్యప్ కుమార్తె ఆలియా కశ్యప్ పెళ్లిలో సందడి చేశారు. ఆ పెళ్లికి శోభిత వేసుకున్న గోల్డెన్ పంజాబీ సూట్ అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రస్తుతం ఆమె ఆ సూట్లో కొన్ని ఫొటోస్ని తన ఇన్స్టా వేదికగా షేర్ చేసింది. Heavy zardozi embroidery high neck gold సూట్కి royal green chudi match చేసిన శోభిత ట్రెడిషనల్ యాక్సెసరీస్తో ఈ లుక్కి సరికొత్త టచ్ ఇచ్చింది. ఆమె తన హెయిర్ని హై బన్తో స్టైల్ చేసింది. ఇక చెవులకు ధరించిన యాంటిక్ జుంకాలు మంచి రాయల్ లుక్ ఇస్తున్నాయి. ప్రస్తుతం శోభిత లుక్కి సంబంధించిన ఫొటోస్ వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ని వీడియోలో మీరు చూసేయండి.